Hi hello friends, welcome to Anjani world. ఈరోజు స్టోరీలోకి వెళ్ళబోయే ముందు మీతో కొద్దిగా మాట్లాడాలని అనుకుంటున్నానండి. మీరందరూ నా స్టోరీని సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇకపోతే శుక్రవారం రోజు చిన్న అప్డేట్ అన్నా మీకు ఇవ్వాలని అనుకున్నాను. కానీ పూజంతా కంప్లీట్ అయ్యేటప్పటికి చాలా లేట్ అయింది. ఇక సాయంకాలం పేరెంటాళ్ళు మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి రాత్రి పదయింది. శనివారం అన్నా మీకు అప్డేట్ ఇవ్వాలని అనుకున్నానండి. కానీ శనివారం నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. మూసిన కన్ను తెరవలేదు. ఇకపోతే జలుబు, దగ్గు, గొంతు అస్సలు పనే చేయలేదు. అందుకే శనివారం మీకు అప్డేట్ ఇవ్వలేకపోయాను. సారీ అండి. అందుకే ఎలాగైనా ఆదివారం అప్డేట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. నాకు ఇంకా ఫీవర్ తగ్గలేదండి. గొంతు కూడా సహకరించడం లేదు. అయినా ఈరోజు మీకు స్టోరీ అప్డేట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇకపోతే శుక్రవారం, శనివారం స్టోరీ అప్డేట్ ఇవ్వనందుకు మరొకసారి మీకందరికీ సారీ చెప్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా మరి? ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and fifty two. Madhu వసుధతో మాట్లాడుతూ భయపడుతూ కూర్చుంటే అప్పటిలాగానే ఈసారి కూడా నా ధ్రువ్ నా చేయి జారిపోతాడు వసుధ. ఇక నన్ను నేను ఈ జన్మలో క్షమించుకోలేను. ముందు ఆ ధ్రువ్ ఈ ధ్రువ్ ఒకటేనని నన్ను కన్ఫర్మ్ చేసుకొని వసుధ. తరువాత ఈ బిడ్డ విషయం నా భర్తకు చెప్పి ఒప్పించే విషయం గురించి ఆలోచిద్దాము. నా భర్త చాలా మంచివాడు, నా బాధను అర్థం చేసుకుంటాడు. ఆ దుర్మార్గుడి నుంచి ధ్రువుని కాపాడి నాకు ధ్రువుకి అండగా ఉంటాడు నా భర్త. నా భర్త మీద నాకు ఆ నమ్మకం ఉంది వసుధ. నా భర్త నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటాడనే ధైర్యంతోనే ఈ అడుగును వేస్తున్నాను అని అంటుంది మధు. మధు గుడిలో ఉన్న అమ్మవారి వైపే చూస్తూ, నువ్వు ప్రసాదించిన ఆ బిడ్డని త్వరగా నా దగ్గరికి చేర్చు తల్లి. ఆ బిడ్డని ఇక ఎప్పటికీ నా నుండి దూరం కానివ్వను. నా ప్రేమనంతా ఆ బిడ్డకే అందిస్తాను. నన్ను కరుణించు తల్లి అని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటుంది మధు.
మీనాక్షి అందరితో ఫోన్లో మాట్లాడి వసుధ మధుల దగ్గరికి వస్తుంది. ఇద్దరు ఏదో విషయం గురించి సీరియస్గా మాట్లాడుకుంటున్నట్లున్నారు. అదేంటో విషయం నాకు కూడా చెప్తారా అని అడుగుతుంది మీనాక్షి. ఏమీ లేదు, ధ్రువ్ గురించే మాట్లాడుకుంటున్నాం అని చెప్పింది మధు. సరే ఇక అందరం ఇంటికి బయలుదేరదామా అని అడుగుతుంది వసుధ. వసుధ ధ్రువ్ వైపు చూసి ధ్రువ్ దగ్గరికి వెళ్ళి, మధు నీకు ఫ్రెండ్ అయితే నేను మధుకి క్లోజ్ ఫ్రెండ్ని, అలాగే నీకు కూడా ఫ్రెండ్ని అవుతాను. నన్ను నీ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేస్తావా ధ్రువ్ అని మోకాళ్ల మీద కూర్చొని అడుగుతుంది వసుధ. ధ్రువ్ వసుధ వైపు చూస్తూ రెండు నిమిషాలు దీర్ఘంగా ఆలోచించి ఓకే అని నవ్వుతూ అంటాడు ధ్రువ్. అయితే నిన్ను నేను ఎత్తుకోనా ధ్రువ్ అని అడుగుతుంది వసుధ. ధ్రువ్ రెండు నిమిషాలు ఆలోచించి ఎత్తుకో, కానీ నా చీక్స్ మీద మాత్రం కిస్ మాత్రం పెట్టకు. నన్ను ఎత్తుకున్న ప్రతి ఒక్కరూ నా చీక్స్ మీద కిస్ పెడుతూనే ఉంటారు, అది నాకు ఇష్టం ఉండదు అని ముద్దుగా చెప్పాడు ధ్రువ్. ఎవరైనా ప్రేమగా నీకు ముద్దు పెడితే నీకు ఇష్టం లేదా ధ్రువ్ అని అడుగుతుంది వసుధ. నాకు ఇష్టమైన వాళ్ళు నాకు కిస్ పెడితే నాకు ఇష్టం అని ముద్దు ముద్దుగా చెప్పాడు ధ్రువ్. ఇంత ముద్దుగా ఉన్నావు, ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నావు కాబట్టి అందరూ నీకు ముద్దులు పెడతారు ధ్రువ్. నేను కూడా నీకు ముద్దు పెట్టకుండా ఉండడానికి ట్రై చేస్తానులే అని అంటుంది వసుధ. ధ్రువ్ తన తలని కొట్టుకుంటూ, ఈ గర్ల్స్ అంతా ఇంతేనేమో, ఒకటి చెప్తే మరొకటి అర్థం చేసుకుంటారు, చెప్పిన దానికి ఎప్పుడూ రివర్స్లోనే వెళ్తారు ఈ గర్ల్స్ అని అంటాడు ధ్రువ్. ఓరిని వేలిడంత లేవు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నావురా అని అంటూ ధ్రువ్ వైపు చూసింది వసుధ. చూసింది చాలు, నన్ను ఎత్తుకుంటానంటున్నావు కదా, ఎత్తుకో మరి అని అంటాడు ధ్రువ్. వసుధ చిన్నగా నవ్వుతూ, నువ్వు నా బంగారానివిరా, నువ్వే ఆ పసికందువైతే మధుతో పాటు నేను నీకు దేవుడిచ్చిన అమ్మను అవుతాను ధ్రువ్. నీకు నీ తల్లి ప్రేమతో పాటు ఈ తల్లి ప్రేమ కూడా దొరుకుతుంది ధ్రువ్ అని మనసులో అనుకుంటూ ధ్రువ్ని ఎత్తుకుని, ఎంత ముద్దుగా ఉన్నావురా, ఒక ముద్దు పెట్టుకుంటానురా అని అంటూ ధ్రువ్ బుగ్గపై ముద్దు పెడుతుంది వసుధ. ధ్రువ్ గురున వసుధ వైపు చూస్తూ తన బుగ్గను రుద్దుకుంటాడు. వసుధ చిన్నగా నవ్వుతూ సారీ అని అంటుంది. మధు, వసుధ, ధ్రువ్, మీనాక్షి నలుగురు ఇంటికి బయలుదేరుతారు. నలుగురు ఇంటికి చేరుకుంటారు. మధు, వసుధ, మీనాక్షిలతో ఆడి ఆడి అలసిపోతాడు ధ్రువ్. అలసిన ధ్రువ్ మధు పక్కకు చేరుతాడు. ఆటల మధ్యలో ధ్రువ్ గురించి తెలుసుకోవడానికి వసుధ చాలా ట్రై చేస్తుంది. కానీ ధ్రువ్ తన గురించి ఏ విషయాలు వసుధకు చెప్పడు.
మధు ధ్రువ్కి జావ తాగించి ట్యాబ్లెట్ వేసి ఇక పడుకో ధ్రువ్ అని ప్రేమగా అంటుంది. మధు, నువ్వు నా పక్కనే పడుకుంటావా, నేను నిన్ను పట్టుకుని పడుకోవచ్చా అని అడుగుతాడు ధ్రువ్. మధు చిన్నగా నవ్వుతూ తన రెండు చేతులను ముందుకు చాచి దానాన్న అని అంటూ ధ్రువ్ని ఎత్తుకొని కబుర్లు చెప్తూ బెడ్రూమ్ లోపలికి తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెడుతుంది. మధు కూడా ధ్రువ్ పక్కనే కబుర్లు చెప్తూ పడుకుంటుంది. ధ్రువ్ మధు దగ్గరికి చేరి మధు మీద తన చేతిని వేసుకుని మధుని గట్టిగా హత్తుకుని పడుకుంటాడు. మధు ధ్రువ్కి జోకొడుతూ మాటలు చెప్తూ ధ్రువ్ని నిద్రపుచ్చుతుంది. ప్రశాంతంగా మధు వైపే చూస్తూ అలసిన ధ్రువ్ నిద్రలోకి జారుకుంటాడు. రాత్రి పది గంటలకు మీటింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని బయటకు వస్తాడు ఆదిత్య. ఆదిత్య ఇంటికి బయలుదేరదామని అనుకోగానే విక్రమ్ ఆదిత్యకి కాల్ చేసి ఒక్కసారి అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని పిలుస్తాడు. ఆదిత్య తనకి ఓపిక లేదని, ఎంత ఇంపార్టెంట్ విషయమైనా రేపొద్దున ఆఫీస్లో మాట్లాడుకుందామని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంటికి బయలుదేరుతాడు ఆదిత్య. విక్రమ్ మారు మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తాడు. కానీ ఆఫీస్లో విక్రమ్కి, సాగర్కి, రాజేష్కి అకౌంట్ విషయంలోనే పెద్ద గొడవ జరుగుతోంది. సాగర్ ద్వారా విషయం తెలుసుకున్న విజయ్ తన రూమ్కి వెళ్లకుండా డైరెక్ట్గా ఆఫీస్కి బయలుదేరతాడు. భానుశ్రీ, రాజేష్, సందీప్ ముగ్గురు విక్రమ్ మీద విరుచుకుపడుతున్నారు. అంతేకాదు, ఆఫీస్కి వెళ్ళిన విజయ్కి మరో విషయం తెలుస్తుంది. లండన్ కంపెనీ నుండి పిఏ విజయ్కి ఫోన్ చేసి, మా కంపెనీ సీఈఓకి ఎవరో మీ కంపెనీ గురించి కంప్లైంట్ చేశారు. మీరు మాకు ఇంకా ఆ ప్రాజెక్ట్ పనులు పూర్తి కాలేదు, ఇంకా టైం కావాలని మీరు మమ్మల్ని అడిగారు. మీరు చెప్పింది నిజమేనని మేము కూడా మీకు టైం ఇచ్చాము. కానీ మీరు మా మంచితనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, మీరు ఎప్పుడో ఆ ప్రాజెక్ట్ వర్క్ పనులన్నీ కంప్లీట్ చేశారని మాకు తెలిసింది. అంతేకాదు, మీరు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ప్రాజెక్టుకు సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేసేసారని, ఆ పనిలో మీరు కల్తీ చేస్తున్నారని, అంతేకాదు ప్రాజెక్ట్ డెమోలో మీరు మాకు ఒకటి చెప్పి ఇప్పుడు క్వాలిటీ లేని ప్రాజెక్ట్ని మాకు అందించాలని చూస్తున్నారని మీ మీద మాకు కంప్లైంట్ వచ్చింది అని చెప్పాడు ఆ పిఏ.
విజయ్ ఆశ్చర్యపోతూ, మా మీద మీకు ఎవరో తప్పుడు కంప్లైంట్ ఇచ్చారండి. ఆ ప్రాజెక్టుకు సంబంధించిన గ్రౌండ్ వర్క్ పనులు ఇంకా కంప్లీట్ కాలేదు. మాకు ఆ గ్రౌండ్ వర్క్ పనులు కంప్లీట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది. ఒక్కసారి ప్రాజెక్ట్ వర్క్ గ్రౌండ్ వర్క్ పనులన్నీ కంప్లీట్ అవ్వగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మా ఎండి మాతో ఎప్పుడో చెప్పారు. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతే ఆ ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన మెయిన్ పనులు మొదలు పెట్టాము అని విజయ్ చెప్పాడు. అవునా, అయితే మీ గురించి మాకు ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అని అడుగుతాడు ఆ పిఏ. విజయ్ ఆ పిఏతో మాట్లాడుతూ, మా గురించి మా కంపెనీ గురించి అన్ని విషయాలు మీకు తెలిసి ఇలా మాట్లాడడం అస్సలు బాగోలేదు సార్. అయ్యో, పొరపాటు జరిగిపోయింది. ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకునే సమయం లేదు విజయ్ గారు. మా కంపెనీ సీఈఓ చాలా స్ట్రిక్ట్, అందులోనూ తింగరోడు. ఆయన గురించి మీరు వినే ఉంటారు కదా. ఆయనకు మీ కంపెనీ మీద ఎవరో తెలియని వాళ్ళు కంప్లైంట్ చేశారు. వాళ్ళెవరో మాకు తెలియదు. ఆయనే స్వయంగా మీ కంపెనీ గురించి మీ గురించి తెలుసుకోవడానికి ఇండియాకి వస్తున్నారు అని చెప్పాడు పిఏ. విజయ్ పిఏతో మాట్లాడుతూ, సార్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన కొన్ని పనులు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ వర్క్. ఇది మీకు మంచి క్వాలిటీతో అందించాలని మేము ప్రయత్నిస్తున్నాము. ఇప్పుడు మేమేం చేయాలో మీరే చెప్పండి సార్. ఇక్కడ మా వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని చెప్పాడు విజయ్. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ వర్క్ విజయ్ గారు. గ్రౌండ్ వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదా? మీకు ఇచ్చిన టైం అయితే అయిపోయింది విజయ్ గారు. మీరు ఇంకా వర్క్ని కంప్లీట్ చేయలేదు అని అంటున్నారు. ఈ విషయం మా సార్కి తెలిసిందంటే చాలా కష్టం విజయ్ గారు. మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రాజెక్ట్ వర్క్ గ్రౌండ్ వర్క్ని కంప్లీట్ చేసుకోండి. మా సార్ ఇండియాకి వచ్చి మీ కంపెనీని విజిట్ చేసే లోపే మీరు ప్రాజెక్ట్ గ్రౌండ్ వర్క్ని కంప్లీట్ చేసుకుంటే మంచిది. అది చూసి మా సార్ మీకు ఫర్దర్గా మెయిన్ ప్రాజెక్ట్ పనులకు అప్రూవల్ ఇస్తాడు. ఆ తర్వాత నెమ్మదిగా దాని మీద మెయిన్ వర్క్ని మీరు స్టార్ట్ చేయవచ్చు అని సలహా ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు ఆ పిఏ. విజయ్ తన తలని పట్టుకుని చైర్లో కూర్చొని ఆలోచిస్తూ విక్రమ్ విషయం పూర్తిగా మర్చిపోతాడు. విజయ్ లండన్ ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తూ వెంటనే ఆదిత్య కాల్ చేసి విషయం మొత్తం చెప్పేస్తాడు. ఆదిత్య కూడా ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్ గా ఆఫీస్కే వస్తాడు. ఆదిత్య విజయ్ ఇద్దరు థర్డ్ ఫ్లోర్ లో ఆదిత్య క్యాబిన్ లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
ఆదిత్య విజయ్తో, మళ్ళీ ఏంట్రా ఈ తలకాయ నొప్పి, మనకు ఆ వర్క్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా పది రోజులు టైం పడుతుంది. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిందని మనం ఎవ్వరము వాళ్ళకి ఫోన్ చేసి చెప్పకుండా ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఫోన్ చేసి చెప్పినంత మాత్రాన అలా ఎలా నమ్మేస్తాడ్రా? లండన్లో ఒక పెద్ద కంపెనీ సీఈఓ అయి ఉండి ఎవరు చెప్పిన మాటలను అలా గుడ్డిగా నమ్మేస్తాడా? ప్రాజెక్ట్ వర్క్ కావలసిన గ్రౌండ్ వర్క్ అంతా కంప్లీట్ అయితేనే మనమే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తామని వాళ్ళకు తెలియదా? అలా ఇన్ఫార్మ్ చేసిన తర్వాతనే వాళ్ళు ఎస్ అన్న తర్వాత మాత్రమే మనం ఈ ప్రాజెక్ట్ వర్క్ మీద మెయిన్ వర్క్ స్టార్ట్ చేస్తామని మనం రాసుకున్న అగ్రిమెంట్లో ఉంది కదా. ఆ అగ్రిమెంట్ను కూడా సక్రమంగా చదవలేదా ఆ సీఈఓ అని ఆదిత్య తన తలని పట్టుకుని చైర్లో కూర్చుంటాడు. బావా, ఇప్పుడు ఏం చేయాలో నాకు తోచడం లేదు అని అంటాడు విజయ్. వెంటనే ఆదిత్య నార్మల్ అయి, ఈ ప్రాజెక్టుకి హెడ్ అయిన భానుశ్రీ, సాగర్, రాజేష్ ఆఫీస్లోనే ఉన్నారు కదా, అయితే వెంటనే నీలకంఠానికి ఫోన్ చేసి అర్జెంటుగా మీటింగ్ ఉందని మన మీటింగ్ రూమ్లోకి వచ్చి వీళ్ళందరినీ కూర్చోమని చెప్పు. బావా, ఇప్పుడు టైం పదిన్నర, అందరూ ఇళ్లకు వెళ్ళే టైం బావా అని అంటాడు విజయ్. ఒక్కొక్కరు అంతంత జీతాలు తీసుకుంటున్నారు కదరా, ఒక్క నైట్ ఇంటికి లేటుగా వెళ్తే నష్టమేం పోదులే, టైంకి వర్క్ కంప్లీట్ చేయకపోతే ఇదిగో ఇలానే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇంటికి వెళ్తే కాల్ చేసి వెంటనే ఆఫీస్కి రమ్మని చెప్పు అని అంటాడు ఆదిత్య. బావా, మరో విషయం, ఆ శామ్యూల్ వాళ్ళ టీంతో మన కంపెనీని విజిట్ చేయడానికి ఇండియాకి వస్తున్నారట. అబ్బా, మళ్ళీ ఇదొక తలకాయ నొప్పి ఉందా? వాడు ముందుగానే మూర్ఖుడురా. సరే, మనకు తప్పదు కదా. ఎప్పుడు వస్తున్నాడు? త్రీ ఫోర్ డేస్లో ఇండియాకి వస్తున్నాడని వాళ్ళ పిఏ చెప్పాడు బావా అని అంటాడు విజయ్. సరే, వెంటనే నీలకంఠానికి ఫోన్ చేసి సాగర్ని, భానుశ్రీని, రాజేష్ని, సందీప్ని, ఆ లండన్ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేసే ప్రతి ఒక్కరూ ఆ మీటింగ్లో ఉండాలని చెప్పు. ఒక అరగంటలో మీటింగ్ని అరేంజ్ చేయమని నీలకంఠానికి చెప్పు విజయ్ అని అంటాడు ఆదిత్య. అలానే నీలకంఠానికి చెప్తాడు విజయ్. అరగంటలో నీలకంఠం ఆదిత్య క్యాబిన్కి కంగారు పడిపోతూ వచ్చి ఆదిత్య వైపు చూస్తూ, సార్, సెకండ్ ఫ్లోర్లో విక్రమ్ సార్ క్యాబిన్లో పెద్ద గొడవ జరుగుతోంది. విక్రమ్ సార్, రాజేష్ సార్ మధ్య అకౌంట్ విషయంలో చాలా పెద్ద గొడవ జరుగుతోంది సార్. మీరు వస్తే గాని ఆ గొడవ ఆగేటట్లు లేదు సార్ అని చెప్పాడు. ఆదిత్య, విజయ్ వెంటనే సెకండ్ ఫ్లోర్లోని విక్రమ్ క్యాబిన్ వైపుకు వెళ్తారు. విక్రమ్, రాజేష్ ఇద్దరు ఒకరి షర్ట్ కాలర్ని మరొకరు పట్టుకుని ఒకరి వైపు ఒకరు కోపంగా చూస్తూ ఇద్దరు గట్టిగా వాదించుకుంటున్నారు.
ఆదిత్య విజయ్ వాళ్ళిద్దరినీ చూసి ఏమైంది మీకు, ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు అని అంటూ విజయ్ వాళ్ళిద్దరి మధ్యకు వెళ్ళి విక్రమ్ రాజేష్ల మధ్య గొడవను ఆపడానికి ట్రై చేస్తూ ఆ ఇద్దరిని వేరు చేస్తాడు విజయ్. రాజేష్ విక్రమ్ వైపు చూస్తూ, ఇదేదో నీ ఆఫీసే అయినట్లుగా మా మీద నీ అథారిటీని చూపిస్తూ మాట్లాడితే నేను ఊరుకునేది లేదు విక్రమ్. మాలాగే నువ్వు ఇక్కడ ఒక ఎంప్లాయీ మాత్రమే, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు విక్రమ్ అని అంటాడు రాజేష్. విక్రమ్ రాజేష్ వైపు కోపంగా చూస్తూ, ఈ ఆఫీస్లో నా పొజిషన్ ఏంటో నువ్వు చెప్తే తెలుసుకోలేనంత స్థితిలో అయితే నేను లేనులే రాజేష్. నేను అడిగిన దానికి నువ్వు తిన్నగా సమాధానం చెప్పలేదు కాబట్టే నేను ఇలా మాట్లాడుతున్నాను. అయినా నేను అడిగేదేంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంటి? నేను సాగర్కి కంపెనీ అకౌంట్స్ చూసుకోమని చెప్పి ఒక మూడు రోజులు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళాను. సాగర్ చెప్తున్నా మీరు వినకుండా మీరిద్దరు ఆ లెక్కలన్నీ తారుమారు చేశారు అని అంటూ విక్రమ్ రాజేష్ ని సందీప్ ని ఉద్దేశించి మాట్లాడతాడు. రాజేష్ కోపంతో ఊగిపోతూ, మాటలు జాగ్రత్తగా రాని విక్రమ్, నన్ను నా ఫ్రెండ్ని ఏమన్నా అంటే నేను ఊరుకోను. ఆ రోజు సాగర్ ఆఫీస్కి రాలేదు. మేము ఆ రోజు అకౌంట్స్ డిపార్ట్మెంట్ ని హ్యాండిల్ చేసినందుకు మీరే మాకు thanks చెప్పుకోవాలి అని అంటాడు రాజేష్. మరి ఆ ఒక్కరోజు అకౌంట్లో అంత తేడా ఎలా వస్తుంది రాజేష్? ఆ రోజు అకౌంట్లో పదివేలు కాదు రాజేష్ తేడా వచ్చింది, మూడు కోట్ల రూపాయలు మిస్ అయినాయి. నేను చెప్పేది ఇప్పటికైనా నీకు అర్థమవుతోందా రాజేష్ అని గట్టిగా మాట్లాడాడు విక్రమ్. ఒక్క రోజుకి మూడు కోట్ల రూపాయలు అలా ఎలా మిస్ అవుతాయి రాజేష్? ఏమో మాకేం తెలుసు, ఉన్నాడు కదా మీరందరూ నమ్మిన బంటు, వాడే తీసుంటాడేమో. అమాయకంగా మొహం పెట్టుకుని మనిద్దరి మధ్య చిచ్చు పెట్టి లోపల ఎలా ఆనందిస్తూ నీ పక్కన నిలబడ్డాడో చూడు అని సాగర్ వైపు చూపిస్తూ అంటాడు రాజేష్. చూడు రాజేష్, సాగర్ చెప్పవలసిన సమాధానం తాను ఎప్పుడో చెప్పేశాడు. ఈ మూడు కోట్లు మీరు హ్యాండిల్ చేసేటప్పుడే మిస్ అయినాయి, దానికి బాధ్యత కూడా మీరే వహించాలి అని అంటాడు విక్రమ్. వాట్, పాపమని హెల్ప్ చేసినందుకు చివరికి మా ఇద్దరిని దొంగలు అని నువ్వు అంటున్నావా? నీ కళ్ళు పూర్తిగా మూసుకుపోయాయి విక్రమ్. అసలు దొంగని నీ పక్కనే పెట్టుకుని మమ్మల్ని అన్యాయంగా మాట్లాడుతున్నావు చూడు, ఇది కరెక్ట్ కాదు విక్రమ్. ఇల్లిల్లు పేపర్లు వేసుకుంటూ ఆ డిగ్రీని కంప్లీట్ చేసినాడు వాడు. మూడు పూట్ల తిండి కూడా సరిగ్గా లేనివాడు ఇప్పుడు మాతో పాటు సమానంగా ఉద్యోగం చేస్తున్నాడు. చివరికి వాడిని మాతో కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నావు. నువ్వు ఊరు వెళ్తూ నీ బాధ్యతని గుడ్డిగా వాడిని నమ్మి వాడికి అప్పగించావు. ఒక్కసారిగా అంత డబ్బును చూసి వాడికి ఆశ పుట్టి ఉంటుంది, ఆ డబ్బును తీసి ఉంటాడు. లేదంటే వాళ్ళ అమ్మ హెల్త్ బాగోలేకపోతే పది లక్షలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఎలా ఇప్పించాడు? ఈ మధ్యనే ఒక అపార్ట్మెంట్ ను కూడా కొన్నాడు. నాలుగిళ్లలో పాచి పని చేసుకుంటూ బ్రతికే వాళ్ళ అమ్మకి ఇల్లిల్లు పేపర్లు వేసుకుంటూ అమ్ముకొని బతికే వీడికి సడన్ గా అంత డబ్బు ఎలా వచ్చింది అనుకుంటున్నావు? కొంచెం బుర్రవాడి చూడు విక్రమ్ అని అంటాడు రాజేష్. సాగర్ మధ్యలో కలగజేసుకుని, రాజేష్ సార్, మీరు నా స్థాయి, మా అమ్మ స్థాయి గురించి మీరు మాకు గుర్తు చేయనవసరం లేదు. మేము ఎక్కడి నుంచి వచ్చామో నాకు మా అమ్మకి బాగా తెలుసు సార్. దేవుడు లాంటి ఆదిత్య సార్ నన్ను రోడ్డు మీద చూసి, నాలో ఉన్న టాలెంట్ని చూసి మాత్రమే నాకు ఇక్కడ ఉద్యోగం ఇచ్చారు. నేను నా జాబ్ని పర్ఫెక్ట్గా చేస్తున్నాను. నేను నా ప్రాణం పోయినా ఆదిత్య సార్కి, ఈ కంపెనీకి ద్రోహం చేయను అని గట్టిగా అంటాడు సాగర్. రాజేష్, విక్రమ్ సాగర్ మాటలను వింటూ ఒక పక్కగా నిలబడి ఉన్నారు ఆదిత్య, విజయ్ ఇద్దరు. సాగర్ ఆదిత్య వైపు చూసి, కష్టపడి బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయి సార్. నేను దొంగతనం చేసి బతకనవసరం లేదు సార్. రోడ్డు మీద ఉన్న నన్ను నాలోని టాలెంట్ని గుర్తించి నాకు మీరు ఈ కంపెనీలో మంచి పొజిషన్లో ఉద్యోగం చేసే అవకాశాన్ని మీరు నాకు ఇచ్చారు. మీ దయ వల్ల ఇప్పుడు నేను మా అమ్మ మంచిగా బతుకుతున్నాము. నేను మంచి పొజిషన్లో ఉన్నాను. ఈ సమయంలో నాకు ఈ కంపెనీలో డబ్బులు కొట్టేసేంత అవసరం ఏముంది మీరే చెప్పండి సార్. ఒకవేళ ఆ అవకాశం ఉన్నా నేను ఆ పని చెయ్యను. నా ప్రాణం పోయినా నాకు అన్నం పెడుతున్న ఈ కంపెనీకి, ఈ సార్కి నేను ద్రోహం చేయను. నేను ఈ డబ్బును తీయలేదు సార్ అని గట్టిగా చెప్పాడు సాగర్. ఆ రోజు నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే ముందు నా అకౌంట్స్ అన్నింటినీ క్లియర్ చేసి సిస్టంలో అప్లోడ్ చేశాను. నేను లాగౌట్ చేసి సిస్టమ్ ఆఫ్ చేసి నేను ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయాను. మరుసటి రోజు మా అమ్మకి హెల్త్ చెకప్ చేయించడానికి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. ఆ రోజు నేను ఆఫీస్కి రాలేదు. ఆ తర్వాత రోజు నేను ఆఫీస్కి వచ్చి అకౌంట్స్ ఓపెన్ చేసి చూశాను. నాకు అనుమానం వచ్చింది. అందుకే నా సిస్టమ్ ఓపెన్ చేసి మొత్తం చెక్ చేశాను. నేను ఆఫ్ చేసి వెళ్ళిన ఒక త్రీ అవర్స్కి నా సిస్టమ్ మళ్ళీ ఆన్ అయ్యింది. అప్పుడే ఎవరో ఈ సిస్టమ్ని ఆన్ చేసి ఆ త్రీ క్రోర్స్ అమౌంట్ని కొట్టేసి ఉంటారు. ఆ విషయమే నేను విక్రమ్ సార్కి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను అని చెప్పాడు సాగర్. ఓహో, మాకు ఇప్పుడు అంతా అర్థమైంది. ఈ పని నువ్వు విక్రమ్ ఇద్దరు కలిసే చేశారన్న మాట. మీరిద్దరూ చేసి నా మీద, సందీప్ మీద ఆ నిందను వెయ్యాలని చూస్తున్నారా అని అంటాడు రాజేష్.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. మీరందరూ నా స్టోరీని ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.